ఇక మరో అంశం చూస్తే అత్యంత సున్నితమైన ప్రాంతమైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని అత్యంత సున్నిత ప్రాంతం మరోసారి భగ్గుమంది. ఇరు వర్గాల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ ఆందోళనతో హింసాత్మకంగా మారింది. కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా jainoor మండలానికి చెందిన ఒక ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార యత్నం దాడి ఘటన ఏజెన్సీ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్తతలకు కారణమైంది. ఇంతకీ అసలు అక్కడ ఏం జరిగింది? jainoor ఎందుకు భగ్గుమంది? అసలు అక్కడ ఏమైంది? ఆ ప్రాంతం ప్రస్తుతం ఎలా ఉంది? ఇక అత్యాచార యత్నానికి గురైన బాధితురాలి పరిస్థితి ఏమిటి? గాంధీలో చికిత్స పొందుతున్న ఆదివాసీ మహిళను తాజాగా మంత్రి సీతక్క పరామర్శించారు. ఆమెకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మంత్రి. నిందితుణ్ణి అరెస్టు చేశారని, అతడికి కఠిన శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నంపై కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్కు ఫోన్ చేసి jainoorలో తలెత్తిన ఉద్రిక్తత పరిస్థితులపై ఆరా తీశారు బండి సంజయ్. ఇక jainoor ఘటనకు సంబంధించి ప్రస్తుత తాజా పరిస్థితికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అత్యంత సున్నిత ప్రాంతమైనటువంటి ఏజెన్సీలో అయితే ఒక్కసారిగా అగ్గిరాజు రాజేసుకుంది. jainoor మండలానికి చెందినటువంటి ఆదివాసీ మహిళపై ఏదైతే మరొక వర్గానికి చెందినటువంటి ముగ్దుం అనే వ్యక్తి ఆ హత్యాచార యత్నానికి పాల్పడడం తోటైతే నిన్న ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఒకవైపు నిన్న ఆదివాసీ సంఘాలు నిరసన కార్యక్రమానికి పిలుపునివ్వగా jainoorలో శాంతియుతంగా నిరసన చేస్తున్న క్రమంలో కొంతమంది ఆ వ్యక్తులు ఇటు ఆ మైనార్టీ వర్గానికి చెందినటువంటి ఆ షాపులతో పాటు ముగ్దుం యొక్క ఇంటిని ఇంటికి నిప్పంటించడంతో అయితే పూర్తిగా అయితే అగ్గి రాజేసుకుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే అడిషనల్ డీజీ మహేష్ భగవత్ తో పాటు డిఐజీ స్థాయి అధికారులు కూడా నిన్నటి నుంచి కూడా పూర్తిగా ఆ jainoorలోనే మకాం వేశారు. ఇటు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తో ఫోర్స్ తో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం అంతా కూడా ఇటు ఆ ఏజెన్సీ గ్రామాల పైన పహారా కాసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ ఇప్పటికే ఇటు అడిషనల్ డీజీ మహేష్ భగవత్ ఇటు స్థానిక jainoor పిఎస్ పోలీస్ స్టేషన్ కు వెళ్లారు. అక్కడ స్థానిక పోలీసులతో పాటు సమావేశాన్ని నిర్వహించి అసలు jainoorలో జరిగిన జరిగినటువంటి ఘటనపై అయితే పూర్తి స్థాయిలో ఆ విచారణ.
పూర్తి స్థాయిలో అక్కడ సమావేశం ఏర్పాటు చేసి విచారణ చేపట్టారు. అనంతరం ఆదివాసీ సంఘాల నేతలతో కలిసి ఉట్నూరులో ఉన్నటువంటి కుమరంభీం కాంప్లెక్స్ లో సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఈ సమావేశంలో వారికి ఉన్నటువంటి ఆదివాసీ గుడాల్లో నెలకొన్న పరిస్థితులు, ఆదివాసీ మహిళపై జరుగుతున్నటువంటి ఆ లైంగిక దాడులతో పాటు అత్యాచార యత్నాలపై వారు కొన్ని డిమాండ్స్ అయితే ఇటు అధికారుల ముందైతే దృష్టి ముందైతే తీసుకువెళ్ళిన పరిస్థితులు అయితే ఉన్నాయి. వారితో సమావేశం నిర్వహించిన అనంతరం అయితే ఇటు అడిషనల్ డీజీ కూడా ఇటు మీడియాతో అయితే ఇంటరాక్ట్ అయ్యారు. అయితే వారికి సంబంధించినటువంటి ఆ డిమాండ్స్ ఏమున్నాయనేసి చెప్పారు. ఖచ్చితంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఏదైతే బాధిత మహిళకు ఆ అండగా ఉంటామనేసి అయితే వారు చెప్పిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆదివాసీ నేతలు మాత్రం చెప్తున్నది ఒకటే, ఇటు అధికారులు తమతో ఇంటరాక్ట్ అయినప్పటికీ కూడా వారు చెప్పిన సమాధానాలు సమాధానాలు మాత్రం మాకు ఆ సమంజసం అయితే అనిపించట్లేదు. ఖచ్చితంగా ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నానికి పాల్పడిన వ్యక్తి ఖచ్చితంగా ఫాస్ట్ ట్రాక్ రూట్ ఏర్పాటు చేయాలి, ఉరిశిక్ష పడే దిశగానైతే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇటు హైదరాబాద్ లో చికిత్స పొందుతున్నటువంటి ఆదివాసీ మహిళని ఇప్పటికే మంత్రి ఆ సీతక్కతో సీతక్కనైతే వెళ్ళి ఆ పరామర్శించిన పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right.
పవన్.